Guntur municipal corporation mayor పీఠంపై కూటమి పార్టీ కన్నేసింది. దీంతో గుంటూరు మున్సిపల్ స్టాండింగ్ కమిటీ ఎన్నికలు ఆసక్తికరంగా మారాయి. కూటమి పార్టీలో ycp ముఖ్య నేతలు గుంటూరులోనే మకాం వేశారు. పార్టీ మారే అవకాశం ఉందన్న ప్రచారంతో తమ కార్పొరేటర్లను ycp క్యాంపులకు తరలిస్తుంది. ఫిబ్రవరి మూడున గుంటూరు మున్సిపల్ స్టాండింగ్ కమిటీ ఎన్నికలు జరగనుండటంతో క్యాంపు రాజకీయాలు వేడెక్కుతున్నాయి. ఇప్పటికే పలువురు ycp కార్పొరేటర్లు తెలుగుదేశం పార్టీలో చేరగా తాజాగా జరుగుతున్న స్టాండింగ్ కమిటీ ఎన్నికలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. ఇక గుంటూరు కార్పొరేషన్లో ఉన్న యాభై ఏడు డివిజన్లకు గత మున్సిపల్ ఎన్నికల్లో నలభై ఏడు స్థానాల్లో ycp కైవసం చేసుకుంది. దీంతో మేయర్ పీఠం ఆ పార్టీ కైవసం చేసుకుంది. ఆ ఎన్నికల్లో టీడీపీ ఎనిమిది, జనసేనకు రెండు డివిజన్లు దక్కాయి. ఎన్నికల ముందు తర్వాత పద్నాలుగు మంది టీడీపీ జనసేన పార్టీలోకి మారారు ycp కార్పొరేటర్లు. ఒక కార్పొరేటర్ మరణించడంతో ఆ డివిజన్లో అది ఖాళీగా ఉంది. ప్రస్తుత కౌన్సిల్లో కూటమి బలం ఇరవై నాలుగు, ycp బలం ముప్పై రెండుగా ఉంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నాగేశ్వరరావు అందిస్తారు. నాగేశ్వరరావు, చెప్పండి.
ఏదైతే వరలక్ష్మి, గుంటూరు నగరపాలక సంస్థలో స్టాండింగ్ కమిటీ ఎన్నికలైతే రసవత్తరంగా మారాయి. అధికార అలాగే వైకాపా విపక్ష కూటమి మధ్య నువ్వా నేను అన్నట్లుగా అయితే పోటీ నెలకొంది. అయితే మరో మూడు రోజుల్లో ఈ ఎన్నిక జరగనున్న నేపథ్యంలో ఆ వైకాపా కార్పొరేటర్లు కూటమి వైపు మొగ్గు చూపుతుండటంతో ఆ పార్టీ నేతలు తలలు పట్టుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. అయితే బుధవారం ఏదైతే యాభై ఏడు డివిజన్ల కార్పొరేట్ తెదేపాలో చేరడంతో ఆ వైకాపా నేతలు కంగుతిన్న పరిస్థితి అయితే ఉంది. సంబంధించి పరిస్థితి చేదాటిపోతుందన్న ఆందోళనతో ఆ పార్టీలో ఉన్న జిల్లా అలాగే నగర నాయకులకు తమ కార్పొరేటర్లను అయితే శిబిరాలకు తరలించే పరిస్థితిలో ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే మేయర్ కావటి మనోహర్ నాయుడు, ఎమ్మెల్సీ అప్పిరెడ్డి, తూర్పు ప్రత్తిపాడు నియోజకవర్గాల వైపా వైకాపా కన్వీనర్లు అయితే నూరిపాతిమ అలాగే కిరణ్ కుమార్ తదితరులు ఒక్కొక్కరు నలుగురు ఐదుగురు కార్పొరేటర్లను బస్సులో తీసుకువెళ్లి ఆయా ప్రాంతాల్లో ఉంచినట్లుగా అయితే తెలుస్తుంది. మొత్తంగా ఆ కౌన్సిల్ వైకాపా అధికారంలో ఉన్న రాష్ట్రంలో కూటమి పాలన ఉండటంతో చాలా మంది వైకాపా కార్పొరేటర్లు పార్టీ మారాలన్న యోచనలో ఉన్నారు. అయితే తమ డివిజన్ లో అభివృద్ధి పనులు చేయించుకునేందుకు అదే మార్గం ఉన్నది వారి ఉద్దేశంగా అయితే భావిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే స్టాండింగ్ కమిటీ ఎన్నికల బరిలో నిలిచిన వైకాపా అభ్యర్థుల్లో ఇద్దరు కూటమిలో చేరుతున్నారు.
Right
అయితే మొత్తంగా ఈ కూటమికి సంబంధించి కూటమి పార్టీ ఏదైతే అధికార పార్టీగా ఉన్న కూటమి ప్రభుత్వం ప్రస్తుతం గుంటూరు కార్పొరేట్ ను కూడా దక్కించుకునే అవకాశంగా చూస్తున్నట్లు ఉంది. దీనికి సంబంధించి మరికొద్ది నాలుగు ఐదు డివిజన్లకు సంబంధించి నాలుగైదు కార్పొరేటర్లు మాత్రమే కూటమికి రావ కావాల్సి ఉన్న నేపథ్యంలో వైకాపా సంబంధించిన కార్పొరేటర్లను వైకాపా నేతలు అయితే వాళ్ళని వాళ్ళ ఆధీనంలో ఉంచుకుంటున్నట్లు తెలుస్తుంది.
right Nageswararao.
ఏదైతే మారే అవకాశాలు ఉన్న నేపథ్యంలో కూటమి కూడా ఆ యొక్క స్టాండింగ్ కమిటీ దీనికి గెలుపుకు దగ్గరలో ఉన్నట్లుగా అయితే చెప్పవచ్చు వరలక్ష్మి.
Right.